జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారో ఇవాళ గుర్తు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది.
అటు చూడు బే.
ఎందుకు అంటే ఆయన ఏం చేశాడు? వాడు పాడి కట్టారా? ఏం చేశాడు వాడు? పలానా మంచి పని ఏమన్నా బొచ్చి మట్టి పోసాడా, కట్ట సిమెంట్ వేసాడా? వాడు చేసిన ఐదేళ్ళ
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
నేను పథకాలు ఇవ్వడంలో నన్ను మించిన బటన్ నొక్కితే పథకాలు పడ్డాయి.
ఏం బట్టి వాడు తాడు వాడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
భరోసా ఇచ్చాం రైతు
మూసుకొని పడుకోమని ఇంటో.
బాబు బయలుదేరు, ఇంటికెళ్ళి ఏసి చేసుకుని పడుకో. వెళ్ళు.
పద్నాలుగు వేల రూపాయలు కోట్లు ఖర్చు పెట్టాడు రంగులకి, ఆయన రంగులకి.
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి.
ఆయన మిమ్మల్ని పంపించాడు నన్ను పొగుడుతాడని.
ప్రతి ఇంట్లోనూ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మేలు జరిగింది. ఇవాళ
కాకపోతే
చంద్రబాబు నాయుడు గారు మళ్ళా పాచిపోయిన పాత పద్ధతికి పదును పెట్టే కార్యక్రమం చేస్తున్నాడు.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదు నోట్లోంచి. అది నూనె డ్రైనేజారా?
చాలా మందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేశారు, సోషల్ మీడియా నాయకులను అరెస్ట్ చేశారు.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
అయినా జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ పెరుగుతానే ఉంది.
ఎర్రి పువ్వులంతా ఒక్క ఈ చోటే చేరారేలా.
ఈ విధంగా ఒకటి కాదు, ఆరేళ్ల తర్వాత సిబిఐ కోర్టు మెట్లు ఎక్కుతున్న జగన్.
అయ్యో, వీడు డీల్ చేస్తున్నాడేంటి? వీడు మంచిగానే నటిస్తూ మన కిందే కోతులు తవ్వుతాడే.
ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని కూల్చేయాలనుకుంటున్నారు.
నీకెలా తెలుసు?
ఏమో, నాకు అన్నాలు తెలిసిపోతే అంతే.
మరి ఎన్నికలు లేవు కాబట్టి వదిలేశారు.
అవునా? అబ్బా.
జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావాలని అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఓడిపోయి ఉండవచ్చు.
ఎందుకు సార్ పాతగాయని మళ్ళీ రేపుతారు?
ఆయన అధికారం లేకపోవచ్చు.
ఇప్పుడు అనాల్సిన అవసరం ఇది అవసరమా?
మీరు ఎంత ప్రచారం చేస్తే అన్ని ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తాయి.
వీడికి ఇంకా తగ్గలా.
జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులో వెళ్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు మెట్లు ఎక్కుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు పిలిపించారు.
సార్, మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకోండి. మా వాడికి కోర్టులు కేసులు ఏ కొత్త కాదు.
నువ్వు ఎవరి టీం డాడీ? నా టీమా వాళ్ళ టీమా నువ్వు?
ఏంట్రా ఇది?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?